రైట్ నగేష్ గారు, ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే మొన్నటి అంటే మోదీ ప్రధానిగా రెండుసార్లు తిరుగులేని మెజార్టీ సాధించారు. మొన్న మాత్రం రెండు వందల నలభై సీట్లకే భారతీయ జనతా పార్టీ పరిమితం అవటం, ఇక బీజేపీ పని అయిపోయిందన్న ఒక చర్చ మొదలవటం, ఆర్ఎస్ఎస్ ఆగ్రహంగా ఉందన్న చర్చ మరోవైపు జరగడం, వీటన్నిటి పరిణామ క్రమంలో డెబ్బై ఐదేళ్ల నిబంధన మోదీ కూడా వర్తించబోతున్నారు అన్న చర్చ బలంగా స్టార్ట్ అయింది. కానీ డెబ్బై ఐదేళ్ల నిబంధన మోదీకి వర్తించదని ఆర్ఎస్ఎస్ క్లారిటీ ఇచ్చేసింది. ఇది జరుగుతున్న క్రమంలో లేటెస్ట్గా కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యలు మనం చూస్తే, రానున్న చాలా ఎన్నికల వరకు ప్రధాని మోదీయే మా భారతీయ జనతా పార్టీ ప్రధాని అభ్యర్థి, రెండు వేల నలభై ఏడు వరకు ఆయన, ఇంకెవరు ఆయనకి తిరిగే లేదు, ఆయనకి ఇంకా ఆల్టర్నేటివే లేదని చెప్పడం ఎలా అర్థం చేసుకోవాలి ఇలాంటి సందర్భంలో ఆ స్టేట్మెంట్స్ని?
అంటే ఇది ఇది ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ చెప్పిన దానికి ఇది ఒక ఎక్స్టెన్షన్ అనుకోవాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ సంఘచాలక్ సర్సంఘచాలక్ని అడిగారు ఒక పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్, ఏమిటంటే మీరు ఎప్పుడు రిటైర్ అవుతారంటే దానికి సమాధానం స్ట్రైట్ గా ఇవ్వకుండా ఆయన ఏమన్నాడు, ఏది ఎవరు చెప్పారు నేను రిటైర్ అవుతాను అన్నట్టుగా సమాధానం చెప్పాడు. అంటే దాని సమాధానం ఎట్లా చెప్పారంటే మోదీ రిటైర్మెంట్ కూడా ఇప్పుడప్పుడే ఏమి ఏది ఆలోచించటం లేదనేది. సో ఇవాళ రాజ్నాథ్ సింగ్ మాట్లాడిన దాంట్లో ఆయన సూటిగా ఏం చెప్పాడంటే twenty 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 nine the elections తర్వాత లేకపోతే ట్వంటీ థర్టీ ఫోర్ ఎలక్షన్ తర్వాత మోదీ ఉంటారనేది. బట్ ఇప్పుడు ఈ చర్చ ఒక అనవసరమైన చర్చ అండి. ఎందుకంటే ఇప్పుడు మోదీకి పార్టీలో ఎక్కడ కాంపిటీషన్ లేదు. ఏది ఎవరు నంబర్ టూ ఉన్నా కూడా ఈయనతో ఎవరు పోటీ పడే క్వశ్చన్ లేదు.
ఓకే,
సో నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఈయనే ఈయనే పార్టీని ఎలక్షన్స్ లో లీడ్ చేస్తారు. ఎందుకు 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 అంటున్నానంటే ఓట్లు ఓట్లు తీసుకొచ్చేది పార్టీలో ఎవరు నెంబర్ వన్. నెంబర్ టూ ఏమిటంటే పాన్ ఇండియా ప్రెజెన్స్ ఎవరికి ఉంది, Narendra మోదీకే ఉంది.
right.
ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఏమిటంటే ఎంత చెప్పినా కూడా ఆయన pan number two Rajnath Singh protocol ప్రకారం పొలిటికల్ గా number two Amit Shah. But వీళ్ళందరికీ ఇద్దరికి పాన్ ఇండియా ప్రెజెన్స్ లేదే. వీళ్ళంతా పోయి తెలంగాణలో పోయి పోయి ఓట్లు తెచ్చుకోలేరే. వీళ్ళు వెనకాతల పాలిటిక్స్ చేయగలరు. ఇవి ప్రతి స్టేటు అమిత్ షా చూసుకుంటున్నాడు పాలిటిక్స్, సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్, ఏది సీటు సర్దుబాటు అంతా చూసుకుంటున్నాడు.
అవును అవును
కానీ ఆ స్టేట్కి వెళ్ళి పబ్లిక్ మీటింగ్లు అడ్రస్ చేసి ఓట్లు తెచ్చుకునే కెపాసిటీ నేను అనుకోను రాజ్నాథ్ సింగ్ కానీ అమిత్ షా కానీ ఉన్నది అనుకోవటం లేదు నేను. సో ఇప్పుడు ఏంటంటే మోదీ ఇది ఒకటి లేదు. రెండోది ఏమిటంటే కాంగ్రెస్ ఒకటి ఒకటి మనం దృష్టిలో పెట్టుకోవాలంటే ఎప్పుడైనా ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడు కాంగ్రెస్ దూసుకుంటూ దూసిపోతున్నది. ఎట్లాగా ఈ ఓట్ చోరీ గురించి బాగా ఇది చేస్తున్నది, ఇది బాగా క్యాంపెయిన్ చేస్తున్నది, కొంత మటుకు సక్సెస్ కూడా అయింది. ఇది ఎస్పెషల్లీ బెంగళూరు కర్ణాటకలో ఒక కాన్స్టిట్యుయెన్సీలో ప్రూఫ్తో సహా రాహుల్ గాంధీ చూపించాడు, అది కొంచెం క్లిక్ అయింది. సో ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు మధ్యలో వీళ్ళు ఏదైనా లీడర్షిప్ చేంజ్ ఆలోచించిన ఏదైనా చే చేసినా కాంగ్రెస్ బలపడిన సమ సమయంలోని వీళ్ళు మార్పులు చేస్తే వీళ్ళకి డెఫినెట్గా ఒక నష్టమే జరుగుతుంది. కానీ నేను అనుకోవడం అలాంటి ఆలోచన ఈ ఈ సమయంలో వ్యర్థమైనది అనుకుంటాను నేను.
ఓకే రైట్ రైట్ నగేష్ గారు, అందే సత్యం గారు ఐదు పోర్షన్స్ ఇప్పుడు తెర ముందుకు తెచ్చారు. అంటే ఆల్రెడీ ఆల్రెడీ మిత్రపక్షాలు, ఎన్డీఏలో ఉన్న మిత్రపక్షాలు బీజేపీకి మద్దతు తెలుస్తున్న వాళ్ళు ఒక ఆల్టర్నేటివ్ ఆలోచించకుండా ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అలాగే ఎన్డీఏకి ఎదురవుతున్న కొన్ని ప్రతికూల నేపథ్యం, కొంత బీ మోదీ నాయకత్వంపై జరుగుతున్న వేరే చర్చ కానీ, అలాగే కేంద్రంలో కానీ దేశంలో కానీ ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న అంశాలు, వీటన్నిటి నేపథ్యంలో వీటన్నిటికీ ఒక మాత్రలాగా అంటే వీటి నుంచి బయటపడడానికి is the strong, he will be the candidate for ever and ever అనే చెప్పే ప్రయత్నం చేశారనేది అంటే మీ మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుందా? డెబ్బై ఐదేళ్ళ నిబంధన వెళ్ళకపోయినా ఇప్పుడు మోడీకి సంబంధించి ఇప్పుడున్న ఏజ్ కానీ, అలాగే ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ చెప్తున్న రెండు వేల నలభై ఏడు వరకు ఆయన నాయకుడు అని చెప్పడం కానీ, how it could be?
ఇప్పుడు వేరేగా చెప్తే వేరేగా చెప్తే మొత్తం సెంట్రల్లో ఇన్స్టెబిలిటీ వచ్చేస్తుంది. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు పార్టీలో అలాంటి ఆలోచనే లేదు కదా. ఎవడైనా పార్టీలో లీడర్షిప్ మార్చే అవకాశం కాదు, అసలు ఆలోచనే లేదు కదా. అదే చెప్తున్నాడు, అవకాశం లేదని చెప్తున్నాడు, ఆలోచన లేదని చెప్తున్నాడు. అది కాకుండానండి ఒక పెద్ద ఇష్యూ మనం తీసుకుంటే ఒకటి ఫారెన్ పాలసీ కానీ డొమెస్టిక్ పాలసీ కానీ ఇప్పుడు చాలా మటుకు నడుస్తున్న పాలసీలు సరే అన్ని కలెక్టివ్గా క్యాబినెట్ డెసిషన్ తీసుకోలేమో కానీ మోదీ విజన్ మీదే నడుస్తున్నాయి కదా. ఇప్పుడు నిన్న ఆత్మనిర్భరు, దాని తర్వాత ఆత్మనిర్భర్ భారత్ కావాలంటున్నాడు, దాని తర్వాత ఏది జిఎస్టి రోల్అవుట్ గురించి నిన్న అడ్రస్ టు the nation చేసాడు మొన్న. దాని తర్వాత అట్లాగే ఇలాంటి దాని తర్వాత విజన్, లాంగ్ టర్మ్ విజన్ ఏమంటున్నాడు ఆయన, మీ జే జేబులో దువ్వెన ఉన్నది అది కూడా మీరు ఏది భారత్లోనే తయారు చేసి పెట్టుకోండి అనేది అలాంటి మెసేజ్ ఇస్తున్నాడు.
అవును,
ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నాడు. ఒక తన విజన్ ఒకటి చూపిస్తున్నాడు. ఏమిటా విజన్ అంటే ఇది ఆత్మనిర్భర్ భారత్, దాని తర్వాత ఈ జిఎస్టి రోల్ అవుట్. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రపంచంలో జియో పాలిటిక్స్ ఎట్లా ఉందంటే ఇండియాకు ఇండియాకు సంబంధించిన వరకు మనం ఎక్కడ మనం ఇప్పుడు ఈ సమయంలో ఎక్కడ మార్పుకి మనం ఆలోచించలేము కూడాను. Especially ruling party, ruling alliance which has got three hundred majority in the Lok Sabha.
Sir.
ఇప్పుడు ఎందుకు అంటున్నానంటే ఇండియా చాలా చాలా ఫారెన్ పాలసీలో చాలా ఇదిగా వీక్ ఉంది. మన చుట్టూరా దేశాలు ఎవరు ఎవరికి మనకి సంబంధాలు పెద్దగా గొప్పగా లేవు. అది కాకుండా చైనా, పాకిస్తాన్ నుంచి ప్రెషర్ కంటిన్యూస్గా ప్రెషర్ ఉంది. ఇవి కాకుండా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ కూడా మన మీద, యూరోపియన్ యూనియన్ మనం ఏదో అనుకుంటున్నాం ఇది ఆ యూరోపియన్ యూనియన్ స్ట్రాంగ్గా లేదని. యూరోపియన్ యూనియన్ ఏదైతే ఉందో వాళ్ళకి వాళ్ళ జీడిపి మనకన్నా ఎక్కువ, అందరినీ కలిపితేను. దాని తర్వాత అమెరికా మూడు రకాలుగా మన మీద ప్రెషర్ తీసుకొస్తున్నది. ఒకటేమో ఈ టారిఫ్స్, రెండోదేమో నిన్న మొన్న ఇది H one B visa మీద, దాని తర్వాత దాని తర్వాత చాబహార్ పోర్ట్ మీద ఏంటంటే శాంక్షన్స్ తీసుకొస్తున్నారు.
Visa, H one B visa. ఓకే.
సో మన మీద చా చాలా ప్రెషర్స్ ఉన్నాయి. దాని తర్వాత పక్కన చైనా, పక్కన పాకిస్తాన్ ఉన్నాయి. సో ఈ టైంలో మనకు ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ కావాలి, కానీ ఎక్స్పీరియన్స్ లీడర్షిప్ కావాలి.
రైట్.
ఇప్పుడు మోదీ ఒక ఒక ఇరవై తొమ్మిది ఏళ్ళ నుంచి ముఖ్యమంత్రి కానీ ప్రైమ్ మినిస్టర్గా కానీ ఉన్నారు. సో గవర్నెన్స్లో ఎక్స్పీరియన్స్ ఉంది. సో అతను రీప్లేస్ చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు.
అవును అవును, ఆ స్థాయి వారు లేరు ఎవరు.
ఆ స్థాయి వాళ్ళు ఎవరు, ఆ ఎక్స్పీరియన్స్ ఆ స్థాయి వాళ్ళు వాళ్ళు లేరు. రాజ్నాథ్ సింగ్కి అదే నేను ఇందాక చెప్పినట్టుగా సౌత్లో యాక్సెప్ట్ చేయడు, ఎందుకంటే ఆయన మాట్లాడుతుంది హిందీ. ఇంకోటి ఏమిటంటే లాంగ్వేజ్ అండి, చిన్న విషయం అయిండొచ్చేమో కానీ రాజ్నాథ్ సింగ్ మాట్లాడిన హిందీకిను మోదీ మాట్లాడిన హిందీకి చాలా తేడా ఉంది. ఎందుకంటే Modi Hindi speaking state నుంచి రాడు కనుక ఆయన ప్లెయిన్ హిందీ మాట్లాడతారు, అందరికీ సౌత్లో కూడా అర్థం అవుతుంది.
okay.
రాజ్నాథ్ సింగ్ మాట్లాడేది చాలా యూపీ హిందీ మాట్లాడతారు.
రైట్.
సో ఈ చిన్న విషయమైనా అయినా కూడా యాక్సెప్టెన్స్ సౌత్లో కష్టం.
ఓకే ఓకే గారు, ఆ మధ్యన డెబ్బై ఐదేళ్ల నిబంధన మోదీకి వర్తిస్తారన్న ఒక చర్చ బలంగా సాగుతున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో చాలా చర్చ జరిగింది. ఒకళ్ళు మోదీ కాకపోతే నెక్స్ట్ పీఎం ఎవరు? యోగి ఆదిత్యనాథ, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, ఈ మూడు పేర్లు బాగా తెర ముందుకు వచ్చాయి. అంటే ఇది అందరికీ ఇంకో స్ట్రాంగ్ మెసేజా, ఇంకా లేదు మీరు ఇంకెవరు ఇంకెవరు ఆశలు పెట్టుకోవద్దు, is only one అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించేసిందా B J P high command through Rajnath Singh అనుకోవచ్చా?
తప్పకుండా డెఫినెట్లీ అనుకోవాలి. ఎందుకైతే రాజ్నాథ్ Singh అనేది పార్టీలో సీనియర్ మోస్ట్ లీడరే కాకుండా అతని పార్టీలో బాగా అతని మాటకి బాగా క్రెడిబిలిటీ ఉన్నది.
Yes yes.
అవును, జాతీయ అధ్యక్షుడు కూడా పనిచేశాడు కదా.
ఇంకా జాతీయ అధ్యక్షుడిగా పనిచేశాడు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేశాడు. సో అతను ఏదైనా చెప్తే దానికి క్రెడిబిలిటీ ఉంది. ఎందుకంటే అతను అమిత్ షాకి రాజ్నాథ్ సింగ్కి తేడా అదే, ఇతను మా చెప్పిన మాటకి బాగా క్రెడిబిలిటీ ఉంది. అమిత్ షా మీద వివిధ రకాల ఆరోపణలు అవన్నీ గుజరాత్లో ఆయన మినిస్టర్గా చేసినప్పుడు ఆరోపణలు చాలా ఉన్నాయి. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఇదేమిటంటే ఇది ఈ సోషల్ మీడియాలో స్పెక్యులేషన్కి వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఏది వాళ్ళ పేర్లు వస్తున్నాయి చూడండి, యోగి ఆదిత్యనాథ్, దాని తర్వాత నితిన్ గడ్కరీ, ఇంకోటి ఎవరు చెప్పారు మీరు.
రా
సో వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఇప్పుడు ఏమిటంటే ఎంతైనా ఎంత చెప్పినా కూడా వీళ్ళు వీళ్ళు ఒక రీజనల్ లీడర్స్.
రాజ్నాథ్ సింగ్.
యోగి ఆదిత్యనాథ్ యూపీ దాటి ఎక్కడ రాగలదంటే రాలేడు. ఇదే అలాగే నితిన్ గడ్కరీ ఏంటంటే బేసిక్గా నా నాగ్పూర్ లీడరు, ఎవరికైతే ఆర్ఎస్ఎస్తో మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి, అది సరిపోదు. ఒక మొత్తం ఇండియాలో అతనికి ప్రెజెన్స్ ఒకటి ఉండాలి.
రైట్.
ఇంకోటి ఏమిటంటే అండి, ఇప్పుడు మెయిన్ అడ్వాంటేజ్ ఎవరికైతే మన నరేంద్ర మోదీకి ఉందో అది ఏమిటంటే ఏదైనా రాష్ట్రాలలో ఎన్నికలు జరిగితే మోదీ క్యాంపెయిన్ చేస్తే చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. చాలా స్టేట్స్లో జరిగింది కూడా.
ఇంపాక్ట్.
మోదీ వెళ్ళి అక్కడ గట్టిగా క్యాంపెయిన్ చేస్తే స్టేట్స్ గెలవగలిచారు.
ఎస్.
ఏది రాజస్థాన్ అనుకోండి, గుజరాత్, గుజరాత్లో క్లీన్ స్వీప్ చేశారు. మధ్యప్రదేశ్ కానీ దాని తర్వాత
చాలామంది అంటుంటారు కొన్ని రాష్ట్రాల్లో బీజేపీ చరిష్మా కంటే మోడీ చరిష్మా ఎక్కువ అని, మోడీని చూసి బీజేపీ కోటేస్తారని.
మోదీ జరుగుతుంది. సో అలాంటి పరిస్థితిలో మోదీ ఈ యొక్క రిటైర్మెంట్ అనేది చెప్పుకుని వాళ్ళు రిప్లేస్ చేయడం అనేది అది
రైట్ right sir, రైట్.
argument కాదనుకుంటున్నాను.